అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ అనేది కొలిక్కి వచ్చింది. సో ఈ వీడియోలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన లబ్ధిదారులకి సంబంధించిన పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం రేపు ఏ ఏ జిల్లాలలో చేపట్టబోతుంది, అలాగే లబ్ధిదారులకి సంబంధించిన జాబితాను ఎలా చూసుకోవాలి, అండ్ ఈ వీడియోలో మొత్తం ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి మూడు శుభవార్తల గురించి రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా వివరించింది. ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియకి సంబంధించిన తుది ఘట్టం ఎక్కడి వరకు వచ్చిందనే సమాచారంతో పాటు ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన మరింత సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ తోటి వారికి కూడా సమాచారాన్ని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో పెంకుటిల్లులు కలిగిన వారే ఎక్కువ మంది లబ్ధిదారులు ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం గ్రహించింది. అయితే సొంత స్థలం ఉన్నవారిని ఆ స్థలం దగ్గర నిలబెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఫోటో తీసుకొని సర్వే ద్వారా యాప్లలో అప్లోడ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి సంక్రాంతి పండుగలోపు ఈ ఇండ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణానికి సంబంధించిన ప్రక్రియను స్టార్ట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఐదు వందల మంది లబ్ధిదారులకి ఒక అధికారిని నియమించి ఆదేశాలు అనేవి ఇచ్చారనమాట. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై మూడు జిల్లాలలో డెబ్బై తొమ్మిది వరకు సర్వేను పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. అంటే సుమారుగా యాభై ఏడు లక్షల అప్లికేషన్లను రాష్ట్ర ప్రభుత్వం అధికారుల ద్వారా ఆ సర్వేకి సంబంధించి సమాచారం స్వీకరించిందని అయితే తెలుస్తుంది. సో ఇదైతే మొన్నటి సమాచారం అయితే ఉంది. అదేంటి అంటే ముప్పై మూడు జిల్లాలలో డైరెక్టర్లను నియమించటం, అలాగే సంబంధిత అధికారులను నియమించామని చెప్పేసి వారు చెప్పారు. అయితే తొలి విడతలో ఎవరి కింద అందించబోతున్నారు? తొలి విడతలో దివ్యాంగులకు, వితంతులకు అవకాశం ఇవ్వనున్నారనే సమాచారం తెలుస్తుంది. అయితే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా కూడా ఒక గొప్ప శుభవార్త ఇది. రేషన్ కార్డు లేకున్నా కూడా మీకు సొంత స్థలం కలిగి ఉంటే ఆ స్థలానికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టబోతుందనే సమాచారం చూసుకోవచ్చు. అలాగే ఇందిరమ్మ ఇండ్ల కమిటీకి సంబంధించి అర్హతల అర్హల ఎంపికకి సంబంధించి ఫోకస్ చేయండి అనే ఆదేశాలను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ సందర్భంగా తెలియజేశారని అయితే చూసుకోవచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నమూనాని విడుదల చేసింది. దీంతో పాటుగా అన్ని నియోజకవర్గాలలో కూడా మీకు అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయబోతున్నారు. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణ దశలో రెండు లక్షల డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కూడా సుమారుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే మొత్తం అటు ఇటుగా ఆరు నుండి ఏడు లక్షల వరకు ఇందిరమ్మ ఇండ్లు అనేవి తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత సంక్రాంతికి అందించబోతున్నారు. ఈ నిర్మాణానికి సంబంధించిన మోడల్ ప్రక్రియలు కూడా అన్ని నియోజకవర్గాలలో ఇప్పటికే శంకుస్థాపనలు చేశారు. సో ఈ ప్రక్రియను సంక్రాంతికి అన్ని గ్రామాలలో కూడా లబ్ధిదారులని సంబంధించిన మంజూరు ప్రక్రియకి సంబంధించిన వారికి పట్టాలు కావచ్చు, లేదంటే నిధులకి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇవ్వబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. సో ఇంటి నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు అయితే ఇవ్వనుంది. అలాగే ఉచిత భూమిని కూడా రెండో విడతలో లేదంటే మూడో విడతలో కల్పించబోతుంది అనే సమాచారం కూడా తెలుస్తుంది. తెలంగాణ ఉద్యమకారులకి కూడా రెండు వందల యాభై గజాల స్థలాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందనే సమాచారం అయితే చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ అనేది సంక్రాంతి నాటికి పూర్తి చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అనేది అయితే తెలుస్తుంది. ఇప్పటికే దాదాపుగా డెబ్బై తొమ్మిది శాతం సర్వేని రాష్ట్ర ప్రభుత్వం అధికారులు పూర్తి చేశారనే దానికి సంబంధించిన సమాచారం కూడా తెలుస్తుంది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ కానుకగా ఇందిరమ్మ ఇండ్లనైతే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. మొదటి ప్రాధాన్యత కింద వితంతువులకు, దివ్యాంగులకు, అలాగే వృద్ధులకు ప్రభుత్వం అవకాశం కల్పించనుంది అనే సమాచారం కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారాలు అనేవి తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.